ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక విషయం అర్థమైంది ఏంటంటే, మాధురి అండ్ రమ్య ఇద్దరు కూడా ఈరోజు తనూజని టార్గెట్ చేశారు. అసలు తనేదో సంచాలకగా తన పనేదో తను చేసుకుంటూ వెళ్తోంది, ఇక తనని ఎందుకు టార్గెట్ చేశారనేది కనుక చూస్తే, ఈరోజు ఈవినింగ్ లైవ్ ఎపిసోడ్లో, అంటే లైవ్ జరుగుతుంటుంది కదా, అక్కడ ఒక టాస్క్ జరిగింది. అదేంటంటే నిన్న సుమన్ శెట్టి గౌరవ్ పేరు గెలిచారు, కానీ నిఖిల్ని సవాల్ చేయమని అడగడంతో నిఖిల్ ఏంటంటే సుమన్ శెట్టిని కాకుండా చాలా జెన్యున్ గా గౌరవ్ని సవాల్ చేశాడు. అంటే ఇద్దరు కూడా కొంచెం టగ్ ఆఫ్ వార్ అని చెప్పుకోవచ్చు కదా, ఇద్దరు కుర్రాళ్ళు, ఇద్దరికి జిమ్ బాడీస్ ఉన్నాయి. సుమన్ శెట్టి గారు అంటే కొంచెం ఏజ్ ఉంది, ఆయనకి జిమ్ బాడీ అలాంటివి ఏం లేవు, బట్ ఆడతారులే కానీ వీళ్ళిద్దరు మంచి ఫిజికల్ గా కూడా ఫిట్ గా ఉన్నారు కాబట్టి సో వాళ్ళతో ఆడాడు. వాళ్ళతో ఆడిన తర్వాత ఏమైంది అంటే మిగతా జనాలందరూ కూడా చూస్తూ ఉన్నారనమాట అక్కడ. అంటే చూస్తూ ఉండడం కాదు, సపోర్ట్ చేయాలనుకుంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తనుజ ఒకరిని పిలిచింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ భరణి గారిని పిలిచింది అనుకోండి, భరణి గారు గౌరవ్ని సపోర్ట్ చేస్తున్నట్టయితే నిఖిల్కి వెయిట్ ఎక్కువ పెట్టాలి, నిఖిల్ని సపోర్ట్ చేస్తున్నట్టయితే గౌరవ్కి వెయిట్ ఎక్కువ పెట్టాలి. అలా గేమ్ అయితే బాగానే జరిగింది. ఆఖరికి నిఖిల్ గెలిచాడు. సో గౌరవ్ అండ్ సుమన్ శెట్టి గారు ఇద్దరు కూడా కెప్టెన్స్ గా ఉన్నారు. ఇద్దరు కెప్టెన్స్ మనకు తెలిసిన విషయమే. అయితే ఏమైంది, గేమ్ అయిపోయిన తర్వాత భరణి గారును రమ్య ఇద్దరు కూడా, అసలు స్టోరీ ఇక్కడే స్టార్ట్ అయింది. భరణి గారును రమ్య ఇద్దరు కూడా ఎక్కుతారు. అంటే అక్కడ ఏదో ప్రాపర్టీస్ ఉంటాయి కదా మామూలుగా, చెక్క బల్ల, ఆ తాడు, అది పట్టుకుని ఒక్కసారి జస్ట్ అలా ఎక్కి ఉత్తినే చూస్తూ ఉంటారు భరణి గారు. సరే భరణి చేస్తున్నారని చెప్పేసి రమ్య కూడా చేస్తుంది అనమాట. అయితే అప్పటికే 2-3 టైమ్స్ తనూజ చెప్పింది, ఎక్కద్దు, హౌస్ ప్రాపర్టీస్ టచ్ చేయదు, టచ్ చేయదు అని చెప్పి చెప్తుంది అనమాట. చెప్తే ఎవరు అంటే యాక్చువల్లీ అక్కడ భరణి గారిది తప్ప అంటే ఆయన ఫస్ట్ జస్ట్ ఊరికి ఎక్కి దిగిపోయాడు, తర్వాత రమ్య ఆయన ఎక్కాడు కదా అని చెప్పేసి ఈమె ఎక్కింది. అయితే తనూజ నోటీస్ చేసే సమయానికి రమ్య మాత్రమే కనపడింది. అయితే ఇంకా తనూజ మీద పెద్ద గొడవ, మీ నాన్న ఎక్కితే నువ్వు ఎందుకని నువ్వు అడగలేదు, నేనే కనిపించానా నీకు అంటే అంది. తను కూడా తనకి కూడా నేను చెప్పాను అంటే ఈలోపు భరణి గారు వచ్చి తనూజాకి ఏమన్నారంటే, అమ్మ సారీ అమ్మ తనూజ, సారీ సంచాలక్, సంచాలక్ అనమాట తనూజ, సారీ సంచాలక్ నేను పొరపాటున చేశాను, I'm really sorry, ఇంకా రిపీట్ చేయను అని చెప్పేసి ఆయన అపాలజీస్ ఆయన చెప్పుకుంటున్నారు. అయితే ఈలోపు రమ్య వచ్చేసి, నీకు నేనే కనపడ్డానా, మీ నాన్న నీకు కనపడలేదా, మీ నాన్న గుచ్చి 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 గుచ్చి, ఇప్పుడు ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా కొంచెం ఆయనకన్నా ఏజ్లో పెద్ద ఆయన్ని నాన్న అని పిలవడం తప్ప అండి, తప్ప? కానీ వీళ్ళ ఆ రిలేషన్ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఈ రోజు లైవ్లో చాలా చండాలంగా మాట్లాడారు. అదేంటో కూడా చెప్తాను, చివరి వరకు వీడియోని దయచేసి చూడండి.
అయితే మీకు మీ నాన్న కనపడలేదా, మీకు నాన్న కనపడలేదా అంటే అప్పటికి తనూజ ఏదో చెప్తోంది, లేదు అలాగా ఇలాగా అని చెప్తుంటే ఇంకా మళ్ళీ మొదలెట్టింది, నీకు నేనే కనపడ్డానా, మీ నాన్నకి నీకు కనపడలేదా అని. ఏ భరణి గారు అనొచ్చు కదా, మీ నాన్నని ఎందుకు అన్నావు, తప్పు కదా అలా మాట్లాడటం. అయితే అప్పుడు తనూజ అంటే ఆయనకి చెప్పక్కర్లేదు, ఆయనకు అన్నీ తెలుసు, ఏం చేయాలో ఏం చేయకూడదో నీకే తెలియట్లేదు అంది. కోపం వస్తుంది కదా ఎవరికైనా సరే, పద్దాక నాన్న నాన్న అంటే వాళ్ళు కావాలని పోక్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనకు ఒక అలవాటు ఉంటుంది, ఏదైనా ఒక చిన్న ఊత పదం లాంటిది అలవాటు ఉంటుంది. ఆ ఊత పదాన్ని పక్కన ఉన్న వాళ్ళు వెక్కిరింపుగా అంటున్నారు అనుకోండి, మనకు అర్థమైపోతుంది. మనల్నే పేరు పెట్టి నువ్వు తనూజ, నువ్వు ఇది, నువ్వు అది అని చెప్పాల్సిన అవసరం లేదు. అయితే తనూజ కోపం వచ్చి ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే నువ్వు కొత్తగా వచ్చావు హౌస్కి, ఆయన ఎప్పటి నుంచో ఉన్నారని చెప్పేసి చెప్పు. అయితే ఇంకా అప్పుడు ఇంకా రమ్య అక్కడికక్కడ అరిచేసి లోపలికి వచ్చి ఆయేషాతోనూ అలాగే ఈ మాధురితోనూ డిస్కషన్ పెట్టింది. యాక్చువల్లీ ఆ టైంకి సాయి శ్రీనివాస్ కూడా వచ్చాడు, కానీ పెద్దగా అబ్బాయి అస్సలు ఇన్వాల్వ్ అవ్వలే ఈ గొడవలో, హలో అని చెప్పేసి వెళ్ళిపోయాడు అక్కడికి. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే, మాధురి ఇంకో పాయింట్ తీసింది, ఏమనంటే ఎవరైనా అమ్మని అమ్మ అంటాము, కానీ మీ నాన్నని ఎవరైనా వచ్చి ఇంకొకళ్ళు నాన్న అంటే నీకేమనిపిస్తుంది అని చెప్పేసి అంటే, అప్పుడు ఈవిడ ఉంది కదా ఆయేషా, నాకు కోపం వస్తుంది అని. అంటే ఎవరైనా అమ్మని అమ్మ అంటారు, కానీ నాన్నని పట్టుకుని నాన్న ఇంకొక మేల్ పర్సన్ అంటే మగవాణ్ణి నాన్న అని పిలవరు, అలా పిలవలేము. భరణి గారు అసలు ఎలా ఒప్పుకున్నారో అంటే వీళ్ళందరి ఆలోచన విధానం చాలా తేడాగా ఉంది ఫ్రెండ్స్. ఈ మాట ఒక్క మాటలో చెప్పాలంటే చాలా వేరియేషన్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఈ మాటలు తనూజ వెళ్ళలేదు, కానీ ఇది చాలా తప్పు మాటలు. అంటే మనం ఎవరినైనా అమ్మ అనొచ్చు, కానీ ఎవరినైనా నాన్న అనకూడదు, అది చాలా తప్పు అంటున్నారు. అంటే వాళ్ళు పెడార్థాలు తీస్తున్నారు, మీకు అర్థమయ్యే ఉండాలి ఈ పాటికి. అయితే తనుజ చాలా ఫీల్ అయ్యి రితుకిను దివ్యకి చెప్పుకుంటే దివ్య అంది చాలా నరకంగా ఉంది వీళ్ళతో వర్క్ చేయడం, మనం హాయిగా నెక్స్ట్ వీక్ నుంచి కెప్టెన్ సెట్ మారిపోయారు కాబట్టి వాష్రూమ్ ఏరియా తీసుకుందాం, వాష్రూమ్ ఏరియా క్లీనింగ్ ఇట్లాంటివి ఏమైనా తీసుకుందాము, ఇంకా కుకింగ్లోను రేషన్ మేనేజర్ గాను ఉండొద్దు అంటే సరే తనుజ, రీతు అండ్ దివ్య వీళ్ళు ముగ్గురు కలిసి వాష్రూమ్ ఏరియాలో పెడదాం అనుకున్నారు. ఇమాన్యుల్ సంజయ్ ఏమో అంట్లకి పెట్టుకుందాం అనుకున్నారు. రమ్య, మాధురి, ఆయేష, పవన్ ఈ నలుగురు ఏమో kitchen cleaning. Next Kalyan, Ramu and Kalyan, Ramu, Nikhil వీళ్ళ ముగ్గురు క్లీనింగ్. సో సెట్ అయిపోయారు. అయితే ఇంకా వీళ్ళందరూ రమ్యను వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. యాక్చువల్లీ అక్కడ భరణి గారు జస్ట్ ఊరికే అలా ఆయన కొంచెం ఫిట్నెస్ ఫ్రీక్ కదా, జస్ట్ ఊరికే పుల్ చేశాడు. ఆ టైం తనుజ చూడట్లేదు, ఎందుకంటే టాస్క్ అయిపోయింది కదా అని ఎవరి డిస్కషన్లో వాళ్ళు ఉన్నారు. కానీ తర్వాత ఏమైందంటే రమ్య ఎక్కేసరికి అలా చూసింది అనమాట తను. రమ్య దిగు ప్లీజ్ దిగిపో, ప్రాపర్టీ ముట్టకూడదంటే ఏ మీ నాన్నకు చెప్పవా, నీకు నేనే కనపడతానా అనడం కరెక్టా? బిగ్ బాస్ చెప్పుకుంటాడు కదా నిజంగా తప్పు చేస్తే.
అవన్నీ ఏంటంటే తనూజాని కావాలని రెచ్చగొడుతున్నారు అనమాట. అయితే తనూజ డల్ అయిపోయింది. డల్ అయిపోయి కళ్ళ మట్టి నీళ్ళు పెట్టుకుని అసలు బయట ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నన్ను ఏమనుకుంటున్నారో కూడా నాకు తెలియటం లేదు అంటే ఈలోపు కొంచెం డెమాన్ పవన్ వచ్చి తనని కొద్దిగా ఓదారుస్తాడు అనమాట. అంటే డెమాన్ పవన్ని కూడా చాలా మానసికంగా టార్చర్ చేశారు రితు విషయంలో. ఇప్పుడు డెమాన్కి రితు అంటే ఇష్టం, బయట రితుకి ఇంత బ్యాడ్ నేమ్ ఉందని తెలిసి తను కూడా మేబీ తన గేమ్ ఆడుకుంటాడు, ఇప్పటికి కూడా కొంతవరకు తన గేమ్ ఆడుకుంటున్నాడు, ఏం కాదనట్ల. అయితే తనూజాకి నాకు తెలుసు ఫ్రెండ్స్, ఈ వీడియో ప్లే చేస్తే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను, అట్లీస్ట్ నెక్స్ట్ వీక్ అయినా. ఎందుకంటే అమ్మని అమ్మ అని పిలవచ్చు, నాన్నని ఇంకొక మనిషిని నాన్న అని పిలవకూడదు. అసలు అలా పిలిపించుకోవటం భరణి గారు తప్పు అని మాట్లాడుతున్నారు. ఆయన భరణి గారు ఎవరో ఇప్పుడు ఒక మనిషిని మనం వరుసలు పెట్టి జనరల్గా పిలవం, సార్ అనో అండి అనో ఏదో ఒకటి అంటాం. ఎవరైనా వచ్చి మనస్ఫూర్తిగా అన్న అనో లేకపోతే మీరు నా నాన్నలా ఎవరైనా కరెక్టే, నాన్న అని పిలవడం చాలా ప్రెషియస్. అలా ఒక అమ్మాయి పాపం కేరింగ్గా అలా చూస్తున్నాడు అని చెప్పేసి నాన్న అని పిలవడం కూడా తప్పేనా జనాలకి? ఆ భరణి గారికిను తనుజాకి లేని బాధ ఈమెకి ఎందుకండి, అర్థం కావట్లేదు. అయితే ఇమాన్యుల్ కొంతవరకు ఎక్స్ట్రాగా కామెడీ చేయడం వల్ల కూడా అది నెగిటివ్ వేలో వెళ్ళిందని అనుకున్నారు అనమాట Tanuja and Bharani. But anyways కొంచెం ఈ రిలేషన్ విషయంలో మాత్రం తనుజ కొంచెం ఫీల్ అయింది. అయితే తనుజ భరణి గారిని అప్పుడప్పుడు భరణి సార్ అని పిలుస్తుందంట, ఒక్కొక్కసారి నాన్న అని పిలుస్తుందంట. ఇంకా వాళ్ళకి కూడా ఎమోషనలే కదా. ఇప్పుడు ఒకసారి చెప్తే, రెండు సార్లు చెప్తే ఓకే, 3 4 పదే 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 అదే విషయం మీద గొడవ, పదే పదే అదే విషయం మీద గోల్ చేస్తే ఎవరైనా బాధపడతారు. ఎవరికైనా సరే నేను చేస్తుంది కరెక్టా కాదా అనే విషయం పైన ఒక డౌట్ అనేది వస్తుంది అనమాట. దానిలో మనం ఏం చేసేది లేదు. సో ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్? అసలు తనుజానే తనుజ అయేషా తనుజానే, మా ఈ అమ్మాయి రమ్య తనుజానే, అందరు తనుజానే టార్గెట్ చేస్తున్నారు. తప్పు కదా అలా టార్గెట్ చేయడం. ఆమెమో ఇష్టం కొద్దీ పిలుచుకుంది, ఆమెనే కాదు డెమాన్ని రితుని కూడా అయేషా టార్గెట్ చేస్తుంది, కళ్యాణ్ని తనుజాని కలవనివ్వట్లేదు. ఇది కరెక్ట్ కాదు కదా. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఈ వీడియోని చివరి వరకు వినుంటే మాత్రం దయచేసి ఎస్ అని కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.